రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై రెండవ తేదీన శ్రావణ మాసంలో గురువారం సంకటహర చతుర్థి వచ్చింది. చవితి తిథి ఆగస్టు గురువారం సాయంత్రం ఐదు యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై మూడవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు ఇరవై తొమ్మిది వరకు ఉంది. మనకు సంకటహర చతుర్థి వ్రతం చేయడానికి చంద్రోదయ సమయం ముఖ్యం కాబట్టి ఆ సమయం గురువారం నాడే ఉంది కాబట్టి గురువారం నాడే పూజను ఇరవై రెండవ తారీఖుని చేసుకోవాలి. గురువారం ఉదయం నుండి ఉపవాసం ఉండి చంద్రోదయ సమయంలో చంద్రునికి అర్ఘ్యం ఇచ్చి ఉపవాసాన్ని విరమించాలి. ఈ శ్రావణ మాసంలో గణపతి నామం హేరంబ మహాగణపతిగా పూజించాలి. పీఠం పేరు గణపతి పీఠం. సంకటహర చతుర్థి ప్రాముఖ్యత ఏమిటంటే ప్రారంభించిన పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పుడు సంకటహర చతుర్థి వ్రతం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో అభివృద్ధి లేనప్పుడు ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే తప్పనిసరిగా శుభ ఫలితాలు పొందుతారు. నరదృష్టితో బాధపడేవారు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు, సంతానం లేనివారు, విద్యార్థులు చదువుపై శ్రద్ధ లేనివారు, శత్రుభయం ఉన్నవారు, వివాహం జరగని వారు, చేయని తప్పులకు ఫలితం అనుభవిస్తున్నవారు ఈ సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఎలాంటి ఆటంకాలైనా, ఎలాంటి సమస్యలైనా, గృహ సంబంధమైన సమస్యలైనా, భార్యాభర్తల సమస్యలైనా, ఎలాంటి సమస్యలైనా సరే ఈ సంకటహర చతుర్థి వ్రతం భక్తి శ్రద్ధలతో చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు.